హాయ్ అండి అందరికీ, welcome back to our channel SV Vlogs in Telugu. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే సిల్వర్లో మనకి బ్రేస్లెట్ చూపిస్తున్నాను, ఉమెన్స్వి. సో గర్ల్స్ కూడా యూస్ చేయొచ్చు. చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి మోడల్స్ అయితే, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. స్టోన్తో వచ్చిందైతే సూపర్గా ఉందండి కలెక్షన్. కొంచెం డైమండ్ స్టోన్ ఫినిషింగ్లు చాలా బాగున్నాయి. సో ఇవి దీని వెయిట్ వచ్చేసి మనకి 6 గ్రామ్స్ are 6 నుంచి స్టార్ట్ ఉంది, 6.5 7 గ్రాముల నుంచి. చాలా బాగున్నాయండి. ఇవి డైలీ వేర్ యూజ్కి అయితే బాగా యూజ్ అవుతుంది. సో కాలేజ్ వెళ్ళే అమ్మాయిలకైతే చాలా బాగుంటాయి. సో మనము పట్టీలు ఎలా వేసుకుంటామో పర్మనెంట్గా, ఇవైతే మనకి చేతికి అలానే ఉంచేసుకున్న వెండి ఏదో ఒకటి లోహం ఒకటి శరీరానికి తాకుతూ ఉండాలి కదా. సో ఇవైతే చాలా యూనిక్గా చాలా బాగున్నాయి. ఇవి డైలీ వేర్కి రఫ్ యూజ్కి అయితే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. సో గోల్డ్ రేటు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతుంది కదా. సో మనకి సిల్వర్ కూడా ఆల్మోస్ట్ మనకి ఫర్ గ్రామ్ 190 రూపీస్ are 180 rupees అలా ఉంది. కొన్ని కొన్ని షాపులలో అయితే గ్రామ్ 250 రూపీస్ కూడా అమ్ముతున్నారు. 200, 210, 250 కూడా పోయింది. సో మా ఊర్లో షాప్కి షాప్కి మధ్యన ఒక 30 రూపీస్ 40 రూపీస్ అలా తేడా తెలుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు. వెండి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ వెండి కొన్ని షాపులలో 190 రూపీస్, 197 రూపీస్ అలా వేస్తున్నారు రేట్లు కూడా. సో దాన్ని బట్టి ఆలోచిస్తే మనము ఈ సిల్వర్లో అయితే బ్రాస్లెట్ మంచిగా క్యారీ చేయొచ్చు. చాలా బాగున్నాయి కూడా, నీట్గా డైమండ్ స్టోన్ ఫినిషింగ్తో చాలా నీట్గా వచ్చేసాయి. సో ఇక్కడ నేను ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మనకి 7 గ్రామ్స్, 710, 720 గ్రామ్స్ మిల్లీస్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మనకైతే లీవ్స్ మోడల్స్ కానీ లేదా హార్ట్ షేప్ సింబల్స్లో కానీ చాలా బాగున్నాయి. అదేవిధంగా నేను శివలింగం సిల్వర్లో శివలింగం కలెక్షన్ కూడా చూశాను, చాలా బాగున్నాయి. వెయిట్ వైజ్గా అయితే కొన్ని సైజ్ వైజ్గా ఇలా వరుసగా పెట్టేశారు. సో మనకు స్టార్టింగ్ వచ్చేసి పెద్దది చూపించాను కదా, అది ఒక 50 గ్రామ్స్ అలా ఉంది. ఈ చిన్నది వచ్చి 17 గ్రాములు ఉంది. సెకండ్ వన్ వచ్చేసి 16 గ్రాములు ఉంది. సో రెండు సేమ్గానే ఉన్నాయి కానీ మిల్లీలు తేడా ఉంది. ఇది 22 గ్రామ్స్ అండ్ 500 మిల్లీస్ అలా ఉంది. సో ఇంచుమించు ఇది కూడా అలానే ఉంది. ఫస్ట్ వన్ పెద్ద శివలింగం అయితే ఇది 50 గ్రామ్స్ అలా ఉంది. అదేవిధంగా అమ్మవారి రూపు కూడా 39 గ్రామ్స్ అలా ఉంది. ఇవి వచ్చేసి గంగాళము, ఇది కూడా మనకి ఇంచుమించు 20 గ్రామ్స్ అలా ఉంది. 25 గ్రామ్స్ 20 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి కుబేర కొంచెము, ఇది 40 గ్రామ్స్లో ఉంది, కొంచెం పెద్దది. 25 గ్రామ్స్లో కూడా ఉంది కానీ సో 40 గ్రామ్స్లో అయితే చాలా బాగుంది, కొంచెం స్టాండర్డ్గా ఉంది. కుబేర కొంచెం అంటే మనము సోలా అంటారు కదా, ముంత, సో అది. నెక్స్ట్ వచ్చేసి ఇది శివ దేవుడి యొక్క నామాలు కూడా ఇవి 10 గ్రామ్స్ నుంచి అలా ఉన్నాయి. చూడండి, ఇంకొక బ్రేస్లెట్ అయితే కలెక్షన్ చూపిస్తున్నాను ఇక్కడ. చాలా బాగున్నాయి అసలు, మంచి యూనిక్గా ఉన్నాయి. ఇవి కూడా ఆల్మోస్ట్ 6 గ్రామ్స్ అండ్ 6.5 గ్రామ్స్లో ఉన్నాయి. మంచి డైమండ్ స్టోన్ ఫినిషింగ్లో ఉన్నాయి. ఫినిషింగ్ అయితే చాలా గట్టిగా ఉంది, చాలా బాగున్నాయి స్టోను ఫిక్స్డ్. సో డైలీ వేర్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ కలెక్షన్ అయితే చూసేయండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా మనకి 6 గ్రామ్స్ అండ్ 6.5 గ్రామ్స్లో ఈ బ్రాస్లెట్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడ 6.18 మిల్లీస్ ఉంది. ఈ బ్రాస్లెట్ అయితే same as it is 6.700 millis అంటే 6.5 గ్రామ్ అలా ఉంది. ఇది కూడా ఇంచుమించు అలానే ఉంది, 6.450 మిల్లీస్ అలా ఉంది. అదేవిధంగా సిల్వర్లోనే కొంచెం గోల్డ్ కోటెడ్ వచ్చి ఈ యొక్క చిన్న నెక్లెస్ అయితే చాలా బాగుంది. మంచిగా స్టోన్ ఫినిషింగ్ ఉందో చాలా బాగుందండి. మంచి యూనిక్ స్టైల్లో ఉంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. అచ్చు మనకి గోల్డ్ లానే ఉంది ఇది, అసలు గోల్డ్ అన్నా కూడా నమ్మేస్తారు. ఈ కోటింగ్ అసలు పోదంట. సో చూసేయండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ నేను బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇవి చిన్నపిల్లలకి 18 190 మిల్లీస్ ఉంది, 2 బ్యాంగిల్స్ కలిపి. ఇవి కొంచెం మనకి కడా టైప్లో ఉంటాయి కదా, సో జెంట్స్ అయినా యూస్ చేయొచ్చు, ఇప్పుడు లేడీస్ కూడా ఆల్మోస్ట్ వాడుతున్నారు. ఇవి కూడా ప్యూర్ వెండి కడాస్. అదేవిధంగా బ్యాంగిల్స్ చూశాను, వైట్ స్టోన్ ఫినిషింగ్లో 30 గ్రామ్స్ అలా ఉన్నాయి. 2 బ్యాంగిల్స్ కలిపి 30 గ్రామ్స్ అలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి కొంచెం మొత్తం కూడా స్టోన్ ఫినిషింగ్ ఉంది. సో గట్టి చేతలు చేశారు, చాలా బాగుంది. ఇవి వచ్చేసి 2 బ్యాంగిల్స్ కలిపి మనకి 32 గ్రామ్స్ అలా ఉన్నాయి. సో మనకి ఇది కూడా సేమ్ వెండి 190 రూపీస్ ఫర్ గ్రాము 190 రూపీస్ అన్నప్పుడు 32 గ్రామ్స్కి మనకి 2 బ్యాంగిల్స్ ఎంత పడతాయో ఒకసారి కమెంట్ చేయండి. సో బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, స్టోన్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. మనకి అవి పోతాయి, స్టోన్స్ పడిపోతాయని భయం లేకుండా అవి ఫిక్స్డ్ కూడా చాలా గట్టి చేతలు ఫిక్స్ చేశారు. ఇది బ్యాంగిల్స్లో ఇంకొక collection, red and white stone mix అయ్యి వచ్చింది. సో కొంచెం ఇది గట్టిగా ఉంది. ఇది 42 గ్రామ్స్ అలా ఉంది. టూ బ్యాంగిల్స్ మనకి 42 గ్రామ్స్ అలా ఉన్నాయి ఈ బ్యాంగిల్స్ అయితే. ఇవి కూడా చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మూడో బ్యాంగిల్. ఇది కూడా 2 బ్యాంగిల్స్ సేమ్. ఇది సింగిల్ కొంచెం మనకి ట్రయాంగిల్ షేప్లో కాకుండా కొద్దిగా చతురస్రాకారం స్టోన్స్తో వచ్చింది. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ కూడా.